జీవిత మజిలీలో అంతిమ సంస్కారం కూడా గౌరవప్రదంగా ఉండాలని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట బోడిపాలెం వంతెన దిగువన సుడిగుండాల పాయ వద్ద ఏర్పాటు చేసిన కైలాస భూమిని ఎంపీ హరీష్ మాధూర్, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, ఆకుల రామకృష్ణ, బండారు సంజీవులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మనిషి జీవితంలో చివరి ఘట్టం పూర్తి సౌకర్యాలతో సాగనంపాలనే ఆలోచనతో నేడు ఈ కైలాస భూమిని అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. మరణించిన వ్యక్తి కుటుంబ సభ్యులు మరియు చివరిసారిగా వీడ్కోలు పలకడానికి వచ్చిన వారికి ఎలాంటి అసౌకర్యము లేకుండా కైలాస భూమిని అభివృద్ధి చేసినట్లు పేర్కొన్నారు. ఈ కైలాస భూమిని అభివృద్ధి చేయడానికి సహకరించిన లయన్స్ క్లబ్ సభ్యులు నంబూరి రెడ్డయ్య, బాదం I bank నిర్వాహకులు బాదం బాలకృష్ణ మరియు దాతలకు ధన్యవాదాలను తెలియజేశారు. అలాగే ఎంపీ నిధులు ఇచ్చిన హరీష్ మాధుర్కు, నిధులు కేటాయించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే సత్యానందరావు ధన్యవాదాలను తెలియజేశారు. ఎంపీ హరీష్ చేతుల మీదుగా కైలాస రథాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కంఠంశెట్టి శ్రీనివాస్, బూసి జయలక్ష్మి, భాస్కర్రావు, చిలువూరి సతీష్ రాజు, పాలూరి సత్యానందం, ముత్యాల బాబ్జీ, మిద్దే ఆదినారాయణ, ధరణాల రామకృష్ణ, కంఠంశెట్టి చంటి, అయినవిల్లి సత్యబాబు గౌడ్, పల్లి శాంతి, బీరా ఇస్సాక్ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కైలాస భూమి కట్టాలి, కాపు కళ్యాణ మండపం కట్టాలి. అదే సంవత్సరంలో రెండు ప్రారంభించారు. కాపు కళ్యాణ మండపం నేను ఓడిపోయిన 2014లో 16లో పూర్తి చేయగలిగాం. 16 నవంబర్ 6న దాన్ని ప్రారంభించడం జరిగింది. ఫిబ్రవరి నుంచి కాపు కళ్యాణ మండపం 2017 నుంచి సేవలు అందించింది, 2017 నుంచి. కానీ దీనికే ఆలస్యమైంది. కారణం 10 సంవత్సరాలు నేను వెనకబడ్డాను. 10 సంవత్సరాలు రాజకీయ అధికారానికి దూరంగా ఉండడం, చొరవ చూపలేని పరిస్థితి. రెడ్డి గారు వీరంతా కూడా ఇంకా బాగా చెయ్యాలి, మొత్తం అనుకున్న తర్వాత పూర్తి చేయాలని ఆలోచన చేసామనేవాడిని ఎప్పుడు. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా, పాత ప్రభుత్వంలో కూడా చేసేయమని అన్నారు. ముందు ప్రజలకు అందివ్వాలి, ఇబ్బందులు పడుతున్నారు, ఇచ్చేసేయండి మా అన్నాను. కానీ ఆయన అలా కాదండి, అది మీ చేతుల మీద అవ్వాలి, దానికోసం నేను ఎదురు చూస్తాను, దీన్ని ఇంకా పనులు చేసుకుంటే వెళ్తానని చెప్పిన వ్యక్తి రెడ్డి గారు. మీ చేతుల మీద దాన్ని ప్రారంభించాలని ఆయన నేను నా 2-3 ఏళ్ళ నుంచి ఒత్తిడి చేస్తున్నాను. మొదలెట్టండి, పర్వాలేదు, పనులు జరుగుతూనే ఉంటాయి, పనులు అనేది
తెలుపుకున్నాం. అలాగే ఇంకా చాలా కార్యక్రమాలు కూడా అడగడం జరిగింది. ఇక్కడ స్వీపర్స్ అయినా లేకపోతే క్లీనింగ్ అయినా దాని గురించి మేడం గారు, సర్పంచ్ గారు కూడా మాట్లాడారు. ఖచ్చితంగా ఆవిడ స్థాయి నుంచి కూడా స్వీపర్స్ ని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ క్లీన్ ఆవిడ ఉన్నంత కాలం వరకు కూడా అది పూర్తి చేసేలాగా బాధ్యత తీసుకుంటా అన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చాక సుమారు 70 లక్షలు ఇక్కడ వెచ్చించాం. సిమెంట్ రోడ్లు అయితేనేమి, పంచాయతీ ద్వారా లైట్లు అయితేనేమి, లేదా ఇప్పుడు కడుతున్న పుల్లల షెడ్డు 10 లక్షల రూపాయలతో మండల నిధులు, పంచాయతీ నిధులతో సర్పంచ్ గారు అడిగితే వెంటనే లైట్లు, స్తంభాలు, కరెంటు వైర్లు కట్టారు.
సిమెంట్ రోడ్డు అంటే నాకు వ్యాన్ కావాలంటే ఒకేసారి మీరు అడిగితే లోటు ఏంటని వ్యాన్ ఇచ్చాడు. ఆయన కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా కైలాసం అని తెలియదు కూడా ఏంటి ఇక్కడ ఏముంది ఏంటనేది కూడా. కైలాసం కడుతున్నానంటే వ్యాన్ కావాలంటే మీరు ఏది అడిగితే అదంటే నేను మీరు లెటర్ పంపండి ఇచ్చేస్తానన్నారు. ఈవేళ వ్యాన్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఇప్పుడు వెళ్ళే ముందు వ్యాన్ ప్రారంభిస్తాం. అదే ఫేజర్లు కావాలనుకున్నాం. ఫేజర్ సలాద్ రామకృష్ణ సలాద్ స్వామిరెడ్డి గారు అబ్బాయి 1 లక్ష రూపాయలు ఒక ఫేజర్కి ఇచ్చారు. వారికి కూడా అభినందనలు. అదేవిధంగా నేను నా పేరు మీద 1 లక్ష రూపాయలు ఒక ఫేజర్ కూడా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. 2 ఫేజర్లు ఇప్పుడు అరేంజ్ చేస్తున్నాం. 2 ఫేజర్లు. రాత్రి చింతం కృష్ణ గారు అని ఆయన ఫోన్ చేశారు, ఎక్కడో హైదరాబాద్లో ఉన్నానని. నేను 1 లక్ష రూపాయలు ఇస్తానంటే నా పేరు మీద కూడా ఏదో కార్యక్రమాన్ని చెప్పారు. ఆయన కూడా అభినందన. ఇలా చాలా మంది దాతలు సహకారం కూడా రెడ్డి గారు తీసుకున్నారు. ప్రభుత్వ నిధులు, దాతలు అన్ని కలిసి కలగలిపే ఈ రోజున ఈ పవిత్రమైన పుణ్యమైన స్థలంలో సూర్యుడిగుండాల పాయలో మందేశ్వర స్వామికి అభిముఖంగా చాలా పవిత్రమైన స్థలం. ఇక్కడ దహనక్రియలు జరుపుకుంటే డైరెక్ట్ శివునిలో కైంకర్యమైనట్టుగా భావిస్తూ ఉంటారు.